హలో అండి, అందరికీ నమస్కారం. అందరికీ ముందుగా మహాశివరాత్రి శుభాకాంక్షలు, అదేవిధంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అండి. సో మన మన కోసం, మన ఫ్యామిలీ కోసం, ఎస్పెషల్లీ మనకంటే మన ఫ్యామిలీ కోసం ఎక్కువ కష్టపడే ఆడవాళ్ళందరికీ కూడా హ్యాపీ ఉమెన్స్ డే అండి. సో ఈరోజైతే కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము. అండ్ ఈ కలెక్షన్లోకి వెళ్ళిపోయే ముందు మీకు టుడే వచ్చేటప్పటికి బుకింగ్స్ అండి. ఒక టూ టూ వీడియోస్ పెట్టనివ్వండి, త్రీ వీడియోస్ పెట్టనివ్వండి, ఎన్ని వీడియోస్ పెట్టినా కూడా అందులోంచి బుకింగ్స్ వాళ్ళలోంచి ఒక గివ్ అవే విన్నర్ని తీసి వాళ్ళకి ఒక బ్యూటిఫుల్ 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 శారీ అయితే నా తరపు నుంచి నేను గిఫ్ట్గా కడీ జార్జెట్ శారీ అయితే గివ్ అవే గిఫ్ట్గా ఇస్తానండి. సో తప్పకుండా బుకింగ్స్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో హ్యాపీగా వాళ్ళ బుకింగ్స్లోంచి ఒక నెం ఒక నేమ్ అనేది తీస్తాను. అదేవిధంగా మీరు రెగ్యులర్గా మీరు ఆన్లైన్లో మనకి లైక్ చేసి లైక్ నెంబర్ మెన్షన్ చేసినప్పుడు కూడా మీకైతే గివ్ అవే గిఫ్ట్ అనేది డెఫినెట్గా ఉంటుందండి. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వాంటింగ్ ఉన్న వాళ్ళు హ్యాపీగా పర్చేస్ అనేది చేయండి. విత్ వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్కి ప్యూర్ రంకాడా శారీస్ అండి, డోలా రంకాడా saris and very very reasonable ప్రైస్కి అయితే వస్తున్నాయి. అన్నీ కూడా లైట్ షార్టే ఉందండి మన దగ్గర, with very very reasonable prices అనమాట. Only for the price of two thousand four hundred అండి. All over India free shipping, never before never after అండి. పడిన ప్రైస్ మీద కూడా లెస్ చేసి వీడియో అనేది పెడతాం జరుగుతుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది నిజంగా చెప్తున్నా, ట్రస్ట్ చేసి తీసుకోండి. With very very reasonable price two thousand four hundred అండి. పడిన కాస్ట్ కూడా కాదండి, నిజం చెప్పాలి అంటే పడిన కాస్ట్ కూడా కాదు. బట్ నా తరపు నుంచి మీకు పండగ అండ్ ఉమెన్స్ డే స్పెషల్ కింద చాలా గ్రాండ్గా ఉండాలని చెప్పేసి ఇలా ట్రై చేయడం అనేది జరిగింది. యాక్చువల్గా ఇవాళ లైవ్లో పెడదాం అనుకున్నానండి ఈ శారీస్ అనేది, బట్ లైవ్ కన్నా వీడియో అయితే చాలామందికి రీచ్ అవుతుంది కాబట్టి వీడియోనే పోస్టింగ్ అనేది ఇస్తున్నాను. సో బ్యూటిఫుల్ శారీస్ అండి, ప్రైజ్లెస్ కదా అని ఏదో తక్కువ రకం చీరలు, ఇమిటేషన్ చీరలు గట్రా కాదండి, అన్ని చీరలు ఒకటే చెప్పాలి అంటే, కాకపోతే ప్రైజెస్ వేరియేషన్స్లో ఉంటున్నాయి. But very very reasonable price అండి. క్వాలిటీ టూ గుడ్ అంటే టూ గుడ్ ఉంటుంది. ఇది వచ్చేటప్పటికి మీకు పళ్ళు పార్ట్, ఇది పళ్ళు అండి. ఇది వచ్చేటప్పటికి మీకు బ్లౌజ్, ఇది శారీ. ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయండి శారీ కలెక్షన్ అనేది, అస్సలు చాలా బాగుంది. ఇవన్నీ కూడా మనకి ఫైవ్ థౌజండ్ నుంచి టెన్ థౌజండ్ మధ్యలో ఉన్నటువంటి శారీస్ అండి. తక్కువ రకం చీరలు కాదు. బట్ మనకి మిస్టేక్స్లో వస్తాయి కాబట్టి డెఫినెట్గా మిస్టేక్స్లో వచ్చిన శారీస్కి మిస్టేక్స్లోనే మనం రీజనబుల్ సేలింగే ఉంటుంది. అండ్ కలెక్షన్ అయితే చాలా బాగుందండి. మొత్తం టోటల్ వచ్చేటప్పటికి మనకి సిక్స్ టు సెవెన్ శారీస్ మధ్యలోనే ఉన్నాయి. జస్ట్ ఒక చిన్న వీడియో, మనం ఒక్క వీడియో పెట్టినా బుకింగ్స్లోంచి తీద్దామండి, టూ వీడియోస్ పెట్టినా తీస్తాను, అదేవిధంగా త్రీ వీడియోస్ పెట్టినా కూడా గివ్ అవే అనేది డెఫినెట్గా తీస్తానండి. బుకింగ్స్లోంచి నా తరపు నుంచి ఒక బ్యూటిఫుల్ కడీ జార్జెట్ శారీ అనేది నా తరపు నుంచి గివ్ అవే గిఫ్ట్గా వస్తాను. సో తప్పకుండా బుకింగ్స్ వాళ్ళు వాళ్ళ వాళ్ళ నేమ్స్ అనేది రాయించేసుకోండి. అండ్ మనం లైక్ చేసి షేర్ చేసిన వాళ్ళకు కూడా, వాళ్ళు కూడా ఎందుకు వాళ్ళ పండగ పూట వాళ్ళకు కూడా నార్మల్ శారీ ఇవ్వడం ఎందుకు, వాళ్ళకి కూడా కడి జార్జెట్ శారీ నా తరపు నుంచి అయితే లైక్ చేసి షేర్ చేసినందుకు త్రీ వీడియోస్ మీద ఒక వీడియోకి మాత్రమే తీయగలిగి ఇవ్వగలుగుతానండి. సో డెఫినెట్గా ఏదో ఒక వీడియోకి అయితే మంచి కాస్ట్లీ శారీ అయితే గివ్ అవే గిఫ్ట్కి అయితే ఇచ్చేద్దాం అనమాట. సో బ్యూటిఫుల్ శారీస్ అండి. సో కావాలన్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఈచ్ వన్ శారీ ప్రైసింగ్ వచ్చేప్పటికి only for the price of two thousand four hundred అండి. All over India free shipping. And ఇందులో ఉన్న కలెక్షన్ అంతా కూడా మీకు వన్ బై వన్ అయితే చూపిస్తాను. కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. అందుకు ఇవన్నీ లైట్ చార్ట్ అండి. మీరు ఇవన్నీ చక్కగా ప్రైజెస్ మీరు సెర్చ్ చేసుకున్నాక తీసుకోండి. ఇంత వర్త్ అంటే అంత వర్త్లో ఇంత బెస్ట్ కలెక్షన్ వస్తుంది. విషయం ఏంటంటే ఇవి లైట్ చార్ట్ కాబట్టి మీకు ఆ ప్రైజెస్ వస్తున్నాయండి. ఇవన్నీ కూడా ఫ్రూట్ చాట్ అనమాట. అంటే అన్నీ లైట్ చార్ట్, పేస్టల్ షా కలర్స్, అన్ని కలర్స్ అనేది కూడా ఎగ్జాక్ట్గా చెప్పలేమండి, అంత లైట్ కలర్స్ అయితే ఉన్నాయి. అండ్ బట్ కలెక్షన్ కానీ కలర్స్ కానీ అన్నీ బాగున్నాయండి. నా తల్లి. అండ్ మీకు ఈ కలెక్షన్ వచ్చేసరికి ఎంతవరకు టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ కదండి. ఇప్పుడు ఒక బెస్ట్ శారీ చూపిస్తాను, నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్. యాక్చువల్గా ఇవి లాస్ట్ టైం మనం త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్ పెట్టాం కదండి, అందులోనే పెట్టవలసినటువంటి శారీ. బట్ ఏంటి అంటే నేను కనిపించలేదండి. ఇదిగోండి ర్యాక్స్ మధ్యలో బ్యాక్ వెళ్ళిపోయింది అనుకోండి, కనిపించదు అనమాట. అండ్ శారీ అంతా మీనా వివింగ్ వచ్చింది, చాలా బాగుంది శారీ అనేది. ప్యూర్ రంకాడా అండి, బనారసి రంకాడా శారీ, సూపర్గా ఉందండి. కలర్ మల్టీ మీనా వచ్చింది అండ్ శారీ అల్టిమేట్ ఉంది. ప్యూర్ బెనారస్ బ్లౌజ్ అండి. ఇది వచ్చేటికి ప్యూర్ బెనారసి బ్లౌజ్ ఇచ్చారు, మీటర్ లెంత్ ఇచ్చారు. ఈ శారీ ఎందుకు అంటే కట్టు చెంగులో చిన్న రవ్వ, ఇంత రవ్వ డ్యామేజ్ ఉందండి కట్టు చెంగులో. అదిగోండి, ఇది ఒకటే మిస్టేక్, అదర్వైజ్ ఎక్కడా ఎటువంటి మిస్టేక్ లేదు. అందుకనే సో దీని ప్రైస్ వచ్చేప్పటికి త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్ అండి. సో శారీ అయితే మాత్రం సూపర్గా ఉంది. అండ్ మీకు ఈజీ టు ఈజీగా టెన్ థౌజండ్ ఉండేటటువంటి శారీ. టెన్ థౌజండ్ అనేది చాలా తక్కువ నెంబర్ అండి, ఇంకా ఎక్కువే ఉంటుంది ఈ శారీ అనేది. బెస్ట్ ప్రైస్కి అయితే వచ్చేస్తుంది. ఇది పళ్ళు పాట అండి. ఏం లేదు, శారీకి కొంచెం హెవీ టాజిల్స్ వేయించుకున్నారంటే శారీ లుక్ వైజ్ చాలా బాగుంటుందండి. చిన్న మిస్టేక్ అంతే, అంతకు మించి ఏమీ లేదండి, చిన్న చిన్న మిస్టేక్ అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేటికి ప్యూర్ బెనారసి జార్జెట్ చూపిస్తానండి, కడి జార్జెట్స్ చూపిస్తాను. ఇవి కూడా జస్ట్ శాంపిల్కి ఒక ఫైవ్ శారీస్ తేవడం జరిగింది. మీరు పదిహేను వందల్లో కొన్నా ఇదే ప్రా క్వాలిటీ అండి, రెండు వేల్లో కొన్నా ఇదే క్వాలిటీ, ఐదు వేల్లో కొన్నా కూడా సేమ్ క్వాలిటీనే. ఇదేంటంటే మిస్టేక్స్ లేనటువంటి శారీస్ అండి. మిస్టేక్స్ ఉన్నాయంటే మాత్రం మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్కి అట్లా వస్తున్నాయి. క్వాలిటీ అయితే టూ గుడ్ అంటే టూ గుడ్ ఉంటుందండి. చాలా రీజనబుల్ ప్రైస్ ఇది. కాస్ట్ కాస్ట్ సేలింగ్ చేస్తున్నాను ఈ ఫైవ్ శారీస్ అనేది only two thousand five hundred అండి. జస్ట్ మనం శాంపిల్ కోసం మాత్రమే తెచ్చాము. మనకి ఈ పర్పుల్ కలర్ మీద సిల్వర్ ఉందండి, అదేవిధంగా గోల్డ్తో కూడా వీవింగ్ అనేది ఉంది. చాలా బాగున్నాయి శారీస్ అనేవి.
అండ్ మొత్తం కూడా ఇది ఆల్ ఓవర్ జాలీ డిజైన్ అండి. ఇది కూడా సూపర్గా ఉంది శారీ. సో వీటిలో ఏదైనా కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. Each one sari two thousand five hundred అండి. ఒకటి టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్, ఒకటి three thousand three hundred. So మనకి ఉమెన్స్ డే స్పెషల్ కింద లెస్ దెన్ ప్రైస్లో అయితే వీడియో అయితే వస్తుంది. So beautiful collection, best collection కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all. ఇప్పుడు మ్యూజిక్ అయితే కంటిన్యూ అవుతుంది చూడండి. అసలు ఎంత బాగుందో ఇది, సిల్వర్ అండ్ గోల్డ్ బుట్టీస్తో శారీ అయితే మాత్రం అల్టిమేట్ ఉందండి. చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది శారీ అనేది. బ్యూటిఫుల్ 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 శారీ అనమాట. డెఫినెట్గా ఇలాంటి శారీ అనేది <coughs> ఒకటి ఖచ్చితంగా ఉండదగినటువంటి శారీ అండి. చాలా బాగుంది శారీ. సో ఖచ్చితంగా కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. ఈరోజు టూ వీడియోస్ పెట్టినా త్రీ వీడియోస్ పెట్టినా మీకు తక్కువ ప్రైస్లో వీడియో పెట్టినా కూడా మీకు గివ్ అవే ఉంటుంది. బుకింగ్స్లోంచి ఒక బ్యూటిఫుల్ కడీ జార్జెట్ శారీ అనేది నా తరపు నుంచి ఇవ్వడం జరుగుతుంది. So thank you so much అండి ప్రతి ఒక్కరికి కూడాను. Thank you all. Once again happy women's day అండి. అదేవిధంగా మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఆ శివయ్య చల్లని చూపు మనందరి మీద ఉండాలనుకున్న రంగంలో ముందుకు వెళ్ళాలని బ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. So thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.